ఈ blouse cutting వీడియో మీరు చూసారంటే కనుక క్రాస్ పట్టీలు మనం సపరేట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ కటింగ్లోనే మనం back part front part cutting చేసుకున్న దాంట్లోనే క్రాస్ పట్టీలు కూడా వచ్చేస్తాయి. అంత ఈజీగా అయితే ఉంటుందన్నమాట blouse cutting అయితే. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా ఉంటుంది. సన్నగా ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే కూర్చుంటుంది అనమాట. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉండదు. సో వీరికి ఈ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ని ఇలా 4 మడతలు అయితే పెట్టేసుకున్నాను. 4 మడతలు పెట్టేసుకొని చూడండి, ఇక్కడ మన కింద ఎక్కువ తక్కువలు అనేవి ఉంటాయన్నమాట. సో దీన్ని అనేది మనం ఎక్కువ తక్కువ అనేది కట్ చేసేసుకోవాలి, కంపల్సరీగా తీసేసుకోవాలి. లేదంటే మన చేతులన్నీ క్రాస్గా లెగిసినట్టుగా వచ్చేస్తాయి అనమాట. సో కస్టమర్ అనేది సాటిస్ఫాక్షన్ అనేది కారు. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో హ్యాండ్ తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ బ్లౌజ్కి అంచు వచ్చింది కదా, బ్రాసో అంచు వచ్చింది. సో అందుకోసము క్లాత్ అయితే తిరిగి వేసేస్తున్నాను, చేతుల దగ్గర తిరిగిచ్చి వేసేస్తున్నాను. సో అందుకోసం పావించే కష్టం మాత్రమే తీసుకున్నాను. సో ఇంకా అర్ధ ఇంచు కుట్ల కోసం మొత్తం 1 ఇంచ్ అనేది 1 ఇంచ్ అయితే తీసుకోండి ఎగస్ట్రా. ఆల్తీ జాకెట్ చేతులు ఎంతైతే ఉంటాయో దానికి ఒక 1 ఇంచు కలుపుకుంటే సరిపోతుంది, తిరిగి చేసుకుంటున్నాం కాబట్టి. సో ఇప్పుడు నాకు వచ్చేసి ఇక్కడ 6.5 వచ్చిందండి. 6.5లో 3 ఇంచులు తీసేసుకొని 6.5 దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చేసాను. ఈ విధంగా మనము చేతులు అయితే ఈజీగా మెథడ్లో చూపిస్తున్నాను అనమాట. సో ఒక 1 ఇంచు అయినా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని దీని మీద ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి ఇట్లా కట్ చేశారంటే. సో నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు హ్యాండ్స్ చాలా సింపుల్ వేలో ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంతకుముందుకు ఒక వీడియో అయితే చేశాను, ఆ వీడియో కనుక చూడకపోతే కనుక చూడండి. సో సంగపీసులు పడకుండా ఈజీ వేలో మీకు చెప్పాను అనమాట. ఆ వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సో ఇప్పుడు కట్ చేసుకున్న పీసును ఈ విధంగా ఇక్కడ సైడ్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, సో ఈ విధంగా ఇట్లా నిలువుగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు ఎంతైతే ఉంటుందో దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపేసుకొని టోటల్గా ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను నేను. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయట్లేదండి. సో ఇదే క్లాత్ని ఇదే క్లాత్ని మర్చి కుడుతున్నాం అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఒక 1.2 గీతల దగ్గర, ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి 1.2 గీతలు అయితే తీసుకున్నాను. లేదంటే సింగిల్ జాకెట్ అనుకోండి 1.5 అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న దానిపై నుంచి మనం జాకెట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ కింద 1.2 గీతల దగ్గర మనము మడత వేసి పెట్టుకుంటాము, ఆ దానిపై నుంచి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ మీరు ఆడ కన్ఫ్యూజ్ కాకండి. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో భుజం పైన కుట్టు కానుంచి కింద నడుము టక్స్ ఉంటుంది కదా, వెనకల భాగం ఆల్తీ జాకెట్లో వెనకల భాగం టక్స్ వేసి ఉంటారు. సో ఆడదాకా కొలుచుకోవాలన్నమాట. సో మనకి ఎంత వచ్చింది, 12 ఇంచులు వచ్చింది. 12 ఇంచులకు ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం అర్ధ ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను చూడండి. అదే కనుక మనం కింద నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేసుకునే పట్టయితే 1 ఇంచు తీసుకోవాలి. సో ఇది నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయటం లేదు, ఇదే మడత పెట్టేసి కుడుతున్నాం కాబట్టి నేను అర్ధ ఇంచు మాత్రమే ఎక్స్ట్రా అనేది తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నెక్, మనకు నెక్ ఎంత పొడవు ఉండేది ఇలా తెలుసుకోవాలంటే ఇలా మనకి జాకెట్లో వెనకల భాగం ఇలా కొలుచుకున్నామంటే కనుక నెక్ ఎంత పొడవు అనేది తెలుస్తుంది. సో అక్కడ నుంచి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా హెమ్మింగ్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ జాకెట్ పొడవు అయితే మనం కొలుచుకుని చూడండి, అక్కడికి ఇట్లా మడత పెట్టేసుకున్నాం అనుకోండి, కింద వచ్చేసి బ్యాక్ పార్ట్, అలాగే పైన వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుందండి ఈ కటింగ్, ఎక్కువ కొలతలు కూడా ఏం అవసరం ఉండదు, చూశారు కదా. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ చూపిస్తున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ మార్కింగ్ మనం ఎంత తీసుకున్నాము, 12.5 తీసుకున్నాం కదా పొడవు. సో ఆడికి మార్కింగ్ చేశాను. వెడల్పు వచ్చేసరికి ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతైతే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ లైన్స్ అనేవి చక్కగా ఉండటం కోసము ఒక టేప్ తోటి ఇట్లా లైన్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ తోటైనా కానీ ఒక చక్కగా లైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇవి మనం కటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ కూడా జాకెట్ పొడవు అయితే మార్కింగ్ అయితే చేశాను. 12.5 దగ్గర అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచులను తగ్గించేసేయాలి, అంటే బ్యాక్ పార్ట్లోంచి 2 ఇంచులు అనేది తగ్గించేసేయాలి క్రాస్ పట్టి సైడ్. ఉక్సుల పట్టి సైడు 3 ఇంచులు అనేది తగ్గించేయాలి. అప్పుడు మనకు ఫ్రంట్ పర్ఫెక్ట్ అయితే సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ 12 ఇంచులు తీసుకున్నాం కదా, దాంట్లో ఒక 1 ఇంచు తగ్గించేసుకుని 11 ఇంచుల దగ్గర ఫ్రంట్ పొడవు అయితే తీసేసుకోవాలి. ఇవల్ల మార్కింగ్స్ వల్ల నేను మార్కింగ్ చేసి చూపిస్తున్నాను ఫస్ట్, తర్వాత మార్కింగ్ లైన్స్ అయితే మార్కింగ్ చేసి చూపిస్తాను. సో మనం షోల్డర్ ఎంత తీసుకున్నాము, 5 ఇంచులు తీసుకున్నాం. ఆ 5 ఇంచులు ఇక్కడ మార్కింగ్ అయితే చేసాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా షోల్డర్ అనేది 5 ఇంచులు, అదే షోల్డరే సంఖ కోసం కూడా అదే తీసుకుంటున్నాను అనమాట. షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో సంఖ కూడా అంతే తీసుకున్నామండి. ఇవి అందరికీ ఒకేలానే ఉండదన్నమాట. ఇది వచ్చేసి సన్నగా ఉన్న వాళ్ళకి ఇలా, కొద్దిగా చెస్ట్ ఎక్కువ ఉండి చేతులు లాగా ఉన్న వాళ్ళకి ఒక అర్ధ ఇంచు షోల్డరు, ఇప్పుడు సపోజ్ షోల్డర్ 5 తీసుకున్నాం అనుకోండి, అర్ధ ఇంచు సంఖ కోసం పొడవు అనేది పెంచుకోవాలి. ఓకేనా. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకున్నాను. ఇది మనకు బ్యాక్ నెక్ ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. బ్యాక్ నెక్ వచ్చేసి 9 ఇంచులు ఉందండి కరెక్ట్గా. 9 ఇంచులు ఉండేందుకు నేను 1.1 ఇంచు తీసుకోవాలి. దానికి ఒక 1 గీత అనేది ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఓకేనా. సో ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాము ఇప్పుడు. సో షోల్డర్ వచ్చేసి చాలా సన్నగా ఉందన్నమాట. ఈమె నేను 1.5 తీసుకున్నానండి. ఇక్కడ కిందకి వచ్చేసరికి కూడా ఫ్రంట్ నెక్కి అయితే 1.5 తీసుకోవాలి. మళ్ళీ బ్యాక్ నెక్ అయితే కనుక కింద నెక్ దగ్గర 2 ఇంచులు అయితే తీసుకోవాలి. అది కటింగ్లో చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్కు పైన 1.5 తీసాను, కింద కూడా 1.5 తీసాను. సో వీళ్ళు చాలా సన్నగా ఉన్నారనమాట, లేదంటే భుజాలు జారే ప్రసక్తి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి బాక్స్ షేప్లో మన సంక పీసుల సంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనము ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసిన తర్వాత ఒకసారి ఆల్తి జాకెట్ పెట్టి కూడా చూసుకుందాము. మనం మార్కింగ్ చేసినటువంటివి ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేశాను. సో అక్కడ నుంచి ఇట్లా ఉక్సులు పట్టి ఈ లైన్స్ మనం జాకెట్ పీస్కి ఇట్లా చక్కగా పెట్టేసుకున్నాను అనుకో తెలిసిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, కొద్దిగా ఒక రవ్వంతనే అండి, కొంచెం కిందికి దించుకుంటే సరిపోతుంది. సో మనం మార్కింగ్ చేసినది అయితే కరెక్ట్గా అయితే ఎగ్జాక్ట్గా సరిపోయింది.
సో ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కూడా ఒకసారి పెట్టి చూసుకుందాము కరెక్ట్గా వచ్చిందా లేదని. చూడండి ఎగ్జాక్ట్గా అయితే సరిపోయిందనమాట. సో అంతే అండి, బ్యాక్ పార్ట్ పొడవులో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది, ఎవరి జాకెట్కైనా సరిపోతుంది. మరీ పెద్ద హైట్ ఉండి జాకెట్ ఉంటుంది చూడండి, వాళ్ళకి కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అట్లా ఒక ఎంత పెట్టుకుంటారంటే ఒక సపోజ్ 15 ఉందనుకోండి, దాంట్లో మనము 13.5 పెట్టుకోవాలన్నమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో సంకలో తీసానండి, అది కట్ చేయకండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ దాన్ని కట్ చేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఇంకా పైది ఫ్రంట్ పార్ట్ అయితే తీసేస్తున్నాను. జాగ్రత్త అండి, మనము బ్యాక్ పార్ట్ కింద పెట్టాం కాబట్టి ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్ని అయితే తీసేస్తున్నాను. మీరు ఇలాగే పెట్టేసుకున్నా కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంక డివైడ్ చేసేస్తున్నాను. మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా శారీలో క్లాత్ ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, శారీలో క్లాత్ వేస్ట్ అవ్వకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకోసం వచ్చేసి ఇక్కడ వచ్చేసి సంకలోత్ అనేది ఇప్పుడు తీస్తున్నా చూడండి. ఇంత ముందుకు నేను సంక డౌన్ అనేది మార్కింగ్ చేశాను కానీ కట్ చేయలేదు. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత సంకలోత్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి పైన షోల్డర్ దగ్గర 1.5 అనేది తీసుకోవాలి, అదే కిందికి వచ్చేసరికి 2 ఇంచులు అనేది తీసుకోవాలి. అప్పుడు బ్యాక్ సైడ్ నెక్ అనేది బాగా బ్రాడ్గా వస్తుందన్నమాట. వీళ్ళు ఆల్రెడీ సన్నగా ఉన్న వాళ్ళకి 2 అయితే అంతకంటే ఏం ఎక్కువ కాదండి. సో రెండు కంటే ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే వాళ్ళు సైడ్కు కనిపించిన అంటే బ్యాక్ సైడ్ ఓపెన్స్ ఉంటే అస్సలు ఇష్టపడరు అనమాట. సో అందుకోసము ఇలా 1.5 అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది వీళ్ళకి. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. చూడండి ఇక్కడ మన క్లాత్ కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనం నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా దీన్ని మడత పెడుతున్నాం కదా, అక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి, ఇంతవరకు మడత పెట్టేసి కుట్టుకోవాలనేసి. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను క్రాస్ పట్టి ఏ మార్కింగ్ ఏ చేయలేదండి. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది మిగులుతుంది, దీంట్లో మనకు ఆటోమేటిక్గా క్రాస్ పట్టి షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో అందాజుగా అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా ఈ విధంగా మన క్రాస్ పట్టి కూడా ఈజీగా కటింగ్లోకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తున్నాను, చూసేసేయండి. సో చూడండి ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి, బ్రాసో శారీ. ఈ అంచు వచ్చేసి మనకు ఒక సైడ్ వచ్చేసింది పెద్ద అంచు. సో మనం ఈ విధంగా కట్ చేసుకొని సంగ పీసులు అయితే పడవండి, సన్న సన్నగా ఉంది కాబట్టి. కానీ మా ముందు జాగ్రత్తగా మళ్ళీ తర్వాత జాయింటింగ్ చేసుకోకుండా ఒకటేసారి జాయింటింగ్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది అనేసి కట్ చేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అయితే కట్ కుడుతున్నానండి. ఫస్ట్ ఆ పార్ట్ ఆ పార్ట్ అనేది తీసేసుకోండి. తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ అయితే అతికిచ్చేస్తున్నాను. చాలామంది గమ్ముతో అతికించడం చూపిస్తున్నారండి యూట్యూబ్లో, అదంతా టైం వేస్ట్ అండి. అందులో నేను కూడా ఒకసారి ఎవరికైనా కానీ ఆశ ఉంటుంది కదా జాకెట్లు తొందర తొందర అయిపోతాయి అంటే, సో అట్లా నేను కూడా ఆశపడి ఒకసారి ఐరన్ బాక్స్కి అయితే పెట్టాను. ఐరన్ బాక్స్కి అతుక్కొస్తుంది, అసలు నాకు టైం వేస్ట్ అనిపించింది అనమాట. సో మారాలి, మళ్ళీ ఐరన్ చేయాలి, టైం వేస్ట్ అనిపించింది. సో నాకు టైం వేస్ట్ చేయటం అస్సలు ఇష్టం లేదండి. అందుకోసం వచ్చేసి నేను ఎప్పటికైనా కానీ లైనింగే అటాచ్మెంట్ అయితే చేసుకుంటాను. ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఏమీ రాలేదండి ఇంతవరకు. నేను స్టిచ్ చేస్తున్నాను కదా, ఇంతవరకు అయితే నాకు లైనింగ్ అతకలేదు, అది అన్ని ప్రాబ్లమ్స్ అనేది అస్సలు రానే రాలేదు. సో నేను చెప్పే చిన్న చిన్న ట్రిక్స్ అనేవి మీరు ఫాలో అయ్యారనుకోండి, ఈజీగా జాకెట్కు ఎక్కడ కానీ ముడతలు లేకుండా, మడతలు పడకుండా లైనింగ్ కూడా ఈజీగా అతికించేసేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది కట్టింగు, స్టిచ్చింగ్ నా వీడియో. సో నేను నెక్స్ట్ వీడియోలో ముడతలు పడకుండా లైనింగు గమ్ముతో పని లేకుండా, ఐరన్ బాక్స్తో పని లేకుండా ఈజీగా ఏ విధంగా అతికించుకోవాలనేది అయితే చూపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కింద మనము 1.5 అదే ఫోల్డింగ్ చేసి కుడుతున్నాం అని చెప్పాం కదా, ఆ టక్స్ పెట్టుకునే కాడికి ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నడుము షోల్డర్ సగానికి ఇట్లా పట్టేసుకుంటే మనకు నడుము టక్స్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా వీడియోలో చూపించిన విధంగా షోల్డర్ ఇట్లా సగానికి పట్టుకుంటే ఆల్రెడీ మనకు మెయిన్ టక్స్ అనేది ఏర్పాటు అవుతుంది. సో మనం ఎంతైనా కట్ చేసుకుంటామో అంతైనా అయితే మార్కింగ్ చేసేసుకున్న దాని ప్రకారంగా కటింగ్ టక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, సో ఎవరికైనా కానీ 1 ఇంచ్ తీసుకుంటామండి. మరీ లావున్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ తీసుకుంటాము. సో అప్పుడు వాళ్ళకు ఎంత తీసుకుంటామో అంతగానే మనం టక్స్ అనేది వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను క్లాత్ అనేది వేస్ట్ అవ్వనివ్వనండి. సో ఈ క్లాత్ అంతా మళ్ళీ వేరొక దానికి వాడుకోవచ్చు అనేసి నేను కొంచెం పొదుపు అయితే చేస్తాను అనమాట క్లాత్. మరి లావున్న వాళ్ళకు కూడా సర్దిలాగా అలవాటు అవుతుంది అనమాట. ఇప్పటి నుంచి మనము కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కనుక సన్న జాకెట్కు లావు జాకెట్లకైనా కానీ అడ్జస్ట్మెంట్ చేసేది అనేది నేర్చుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ లైనింగ్ని నేను ఒత్తుకు కూడా ఇదే వేసేస్తున్నాను అనమాట. మొత్తం మనం లైనింగ్ ఇది క్రాస్ పట్టీలకు వచ్చేసి 3 పీసులు అయితే ఉండాలి. 3 పీసులు లేకుండా 2 పీసులు అట్లా పెట్టారనుకోండి, షేప్ అనేది సరిగా కూర్చోదు, అలబడిపోయినట్టుగా ఉంటుందన్నమాట షేపు. సో అందుకోసం చెప్తున్నా మూడు పీసులు అయితే కంపల్సరీగా ఉండాలి. సో ఇట్లా ఎదురుగా ఎదురుగా కుట్టుకుంటూ రావాలన్నమాట షేప్ పట్టి. ఓకేనా? ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇవి పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసేసేయాలి. ఈ విధంగా ఇలా వేసేసుకొని షేప్ అనేది కట్ చేసి కుట్టేసుకోవాలన్నమాట. షేప్ బెల్ట్ అయితే మనకు రెడీ అయిపోతున్నాయండి. ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఇట్లాగే కుట్టేసుకోవాలి. ఇట్లా మనం కుట్టేసరికి ఎదురు ఎదురు రావాలన్నమాట. అప్పుడు ఎదురు ఎదురు వచ్చినాయంటే మనం క్రాస్ పట్టి left side right side correct కుట్టేసినామని అర్థం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చూడండి, కట్ ఇట్లా మొత్తం ఇట్లా సమానంగా పెట్టేసుకొని, అంటే రెండు క్రాస్ పట్టీలు సమానంగా పెట్టేసుకొని ఒక టేప్ తోటి మనం కుట్టుకున్న తర్వాత టేప్ తోటి ఇటు సైడ్ ఉక్సులు పట్టి కట్ చేసే సైడ్ పట్టి 3 ఉండాలి, ఇటు సైడ్కి వచ్చేసరికి 2.5 ఉండాలి. సో దీన్ని ఇట్లా క్రాస్ చేసేసుకొని కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అతికించేసేద్దాము. సో ఎలవడిపోకుండా ఉంటుందన్నమాట. శారీ క్లాత్ కదా ఇది, ఎలవడిపోకుండా ఉంటుంది. క్రాస్ పట్టి అట్నే అద్దినట్టుగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు కూడా జాయింటింగ్ అయితే చేస్తున్నాను. అంతకంటే ముందు మనము మెయిన్ టక్స్లు వేసుకోవాలన్నమాట. సో దీన్ని కింది భాగాన్ని మూడు భాగాలు చేసేసుకొని రెండు భాగాలకి ఇట్లా టక్స్ పెట్టేసుకుంటే మనకు షేప్ ఎక్కడ వేయాలనేది అర్థమవుతుంది అనమాట, సెంటర్ షేప్. సో ఓకేనా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ విధంగా లైనింగ్ అనేది బ్లౌజ్ పీస్కి అయితే ఇలా పెట్టేసుకొని ఇట్లా లైనింగ్ నెక్ కా నుంచి అయితే జాయింటింగ్ చేయండి. నేను ఇంకా ఈజీ మెథడ్లో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి సో చాలా సింపుల్గా, అసలు ఇంకా ఎక్కడ కానీ ముడతలు రాకుండా చాలా సింపుల్గా ఏ విధంగా లైనింగ్ అతికించుకోవాలనేది నేను ఈరోజు మధ్యాహ్నం కానీ రేపటి వీడియోలో కానీ అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. సో చూశారు కదా, ఈ విధంగా లైనింగ్ అయితే అతికించేస్తున్నాను. ఎడమ చేయి అనేది ఎడమ చేతితోనే ఎక్కువ ఇంపార్టెంట్ తీసుకోవాలండి మనం జాకెట్ లైనింగ్ అతికించేటప్పుడు. ఎందుకంటే ఆ చెయ్యి అతుకు పడటం వల్లే మనకు లైనింగ్ అనేది అతికించటం అనేది జరుగుతుంది. సో ఈ చెయ్యి అనేది కంపల్సరిగా ముఖ్య పాత్ర అనేది వహిస్తుందండి. సో ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం అతికించిన తర్వాత మనం టక్స్ పెట్టుకున్నాం చూడండి, ఆ టక్స్ కా నుంచి లావున్న వాళ్ళకి కొద్దిగా లావుగా, సన్నగా ఉన్న వాళ్ళకి కొద్దిగా సన్నగా టక్స్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ అమ్మాయి వచ్చేసి సన్నగా ఉంది కాబట్టి కొద్దిగా ఒక నార్మల్గా అయితే వేసేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి అదేవిధంగానే ఇక్కడ కూడా టక్స్లు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టు అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుందామండి. ఇక్కడ చూడండి ఎంత షేప్ అనేది ఎంత బాగా చేసినాయో. ఇట్లానే మళ్ళీ ఇప్పుడు క్రాస్ పట్టు ఇట్లా పెట్టేసుకొని ఈ మెయిన్ డాట్ అనేది కుట్లు పడకూడదండి, మడత పెట్టేసేయాలి. సో ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. లాస్ట్ క్లిప్ అనేది సైడ్ జాయింటింగ్, హ్యాండ్స్ జాయింటింగ్ అనేది డిలీట్ అయిపోయింది. సో అందుకని చూపించలేకపోయానండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.